హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. తులసికోట దగ్గర అయితే కూడా పొద్దున్నే అయితే కూడా దీపం అయితే వెలిగించానండి. వరిపిండితో ఇక్కడైతే కూడా ముగ్గేస్తాను అనమాట. ఏడు శనివారాల వ్రతం వచ్చేసి ఈరోజు అయితే కూడా రెండో వారం అండి. ఈ ఇయర్తో నేను 5 ఇయర్స్ అనమాట చేయబట్టి వ్రతం అయితే కూడా. ఆ గడప చూడండి ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉంది కదా. గడపకంతా పసుపు రాసి కుంకుమ పెట్టి వరిపిండితో బొట్లు పెట్టి ముగ్గేసి చాలా అందంగా ఉందన్నమాట. గడపగానే పూజ చేశాను పొద్దున్నే అయితే కూడా. ఇక్కడ పూజ కోసం అయితే కూడా ఇవన్నీ రాత్రి శుభ్రం చేసుకొని పెట్టుకున్నానండి. రెగ్యులర్గా మనం పూజ చేసుకుంటాం కదా, వాటిని అయితే కూడా ఇప్పుడు శుభ్రం చేసుకున్నాను. వీటికైతే కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈరోజు నైవేద్యం వచ్చేసి ఫస్ట్ వీక్ అయితే కూడా నువ్వులుంటలు వేసానండి. ఇప్పుడైతే కూడా తెల్ల నువ్వులుంటలు అయితే కూడా చేశాను. ఇక్కడైతే కూడా పానకము వడపప్పు అయితే కూడా రెడీ పెట్టేసుకున్నాను అనమాట. నానబెట్టాను అనమాట. పొద్దున్నే స్నానం చేసి నానబెట్టేసానండి. ఇవి నానిన తర్వాత వీటిలోకి బెల్లం ముక్క పెట్టి పెట్టాలన్నమాట. ఇక్కడైతే కూడా మిరియాలు, బెల్లము, నీళ్ళండి. ఇంకా దీంట్లోకి తులసి ఆకు వేయాలన్నమాట. పీట అయితే ఇలా పెట్టుకున్నానండి. పసుపు అంతా రాసాను. ఇక్కడైతే ఉన్న కుంకుమ వరిపిండితో అయితే ముగ్గులు పెట్టేసాను అనమాట. కింద అయితే కూడా పసుపు నీళ్ళతో అంతా శుభ్రం చేసుకొని ముగ్గు అయితే కూడా వేసుకోవాలండి నేల మీద, అలాగే పెట్టకూడదు. తర్వాత పీట పసుపు అంతా రాసుకొని ఇలా అయితే కూడా వరిపిండితో బొట్టు పెట్టేసాను, కుంకుమ పెట్టానండి. ఇక్కడైతే కూడా క్లాత్ వేస్తానండి. ఇక్కడైతే కూడా పద్మ ముగ్గు వేసానండి, పసుపు కుంకుమ వేసాను. ఇక్కడైతే కూడా మనం బియ్యం వేసి దేవుని పటాలు అయితే కూడా పెట్టుకున్నాం అనమాట.
అభిషేకానికి అయితే అన్నీ రెడీ పెట్టుకున్నానండి. చందనము, పసుపు, కుంకుమ, తర్వాత ఫ్లవర్లు, తర్వాత దీంట్లో జవాది అండి. ఇవైతే ఉన్న మామూలు నీళ్ళు అనమాట. ఐదు రకాలతో అభిషేకము. ఫస్ట్ మనము అభిషేకం చేయాలన్నమాట. తర్వాత దేవుని నైవేద్యం అయితే అన్నీ ఇలా పెట్టుకున్నాను.
పూజ అయితే అన్నీ ఇలా పెట్టుకున్నానండి రెడీ. నేనైతే ముడుపు కట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే మనం గణపతి పసుపు గణపతిని చేసుకున్నామండి. దూదిమాల అనేది వేసామన్నమాట. అక్షింతలన్నీ కలుపుకొని పెట్టుకున్నాం అనమాట. వినాయకునికి బెల్లం ముగ్గ నైవేద్యం ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడైతే కూడా రెగ్యులర్ పూజ అయితే కూడా సింపుల్గా ఇలా చేసుకున్నానండి. పూజ అయితే స్టార్ట్ చేయాలి.
పూజ అయితే బాగా జరిగిందండి. లక్ష్మీ అష్టోత్తరాలు, తర్వాత గోవిందనామాలు, తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు అండి. పచ్చకర్పూరంతో అయితే కూడా అష్టోత్తరాలు చేశాను అనమాట. తులసి మాల ఇంటి దగ్గర ఉంటే కోసుకొచ్చి మాల అయితే వేసానండి. అలా పూజ అయితే బాగా జరిగింది. రెండో వారం అండి ఇదైతే కూడా. పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు అయితే కూడా ఫోన్లో పెట్టుకొని అయితే కూడా తప్పు చదవకూడదు కదా, అందుకు ఫోన్లో పెట్టుకుని అయితే కూడా అష్టోత్తరాలు అయితే కూడా ఇలా చదివాను అనమాట. Okay friends, bye bye. నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ముందుకు నడిపించండి ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద.